అసలు ఒక మనిషిని ఇంత దారుణంగా ఎలా మాట్లాడతారు? అసలు మీకు నోటికి ఎలా వస్తుంది? నాకు అర్థం కాదు. ఒక మనిషిని మాట్లాడే ముందు మీ వైపు కూడా ఎన్నో చేతులు ఎత్తి చూపించేటివి కూడా ఉంటాయి తెలుసా? మనంతగా మనం మంచివారు అనుకుంటే కాదు, మన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా మనల్ని మంచివాళ్ళు అనాలి. నా పని ఏదో నేను చేసుకుంటున్నా, నా కష్టం నేను తింటున్నా, నా సంపాదనలో నేను బతుకుతున్నా. మా ఇంట్లో వాళ్ళకి లేని ఇబ్బంది మీకెందుకు? అసలు నచ్చితే చూడండి, లేదంటే స్కిప్ చేసేయండి. నా లైఫ్ నా ఇష్టం. నాకు నచ్చిందా నేను ఎవరు చెప్పినా వినేదాన్ని కాదు. నేను వద్దనుకుంటే మళ్ళీ ఎవరు చెప్పినా అది కావాలనుకునేదాన్ని కాదు. అలాంటి మైండ్ సెట్ నాది తెలుసా? తప్పు చేయనంత వరకు ఎవరికి భయపడను. తప్పు చేసిన రోజే ఎవరికైనా భయపడతా, ఎవరి ముందైనా తలంచుతా. అంతేగాని నా చుట్టూ కుక్కలు మొరుగుతున్నాయని అస్సలు భయపడే రకాన్ని అయితే కాదు. ఒకరికి లొంగి ఎదవడి ఉండేదాన్ని అయితే అస్సలే కాదు. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, నాకు ఈ యూట్యూబ్లో ఒక పెద్ద బ్యాడ్ కామెంట్ వచ్చిందనమాట. అసలు నీ మొహం చూసుకో, నీకు మాట్లాడే తీరే రాదు, నీకు యూట్యూబ్ అవసరమా, అసలు కొన్ని కొన్ని చాలా బ్యాడ్గా వచ్చాయి. అట్లున్నావు ఇట్లున్నావు, నీకు మాట తీరు రాదు, పక్కా పల్లెటూరు దానిలాగా ఉన్నావు, అది ఇది అని బ్యాడ్ కామెంట్లు వచ్చాయి. నాకు అది చదవడానికి కొన్ని కొన్ని ఇబ్బందిగా ఉన్నాయి, అందుకు డిలీట్ చేశాను. నాకు ఆ బ్యాడ్ కామెంట్ చూస్తానే భలే బాధ అనిపించింది. నాకు తెలిసినంత వరకు నా శత్రువులే ఏమన్నా ఫేక్ అకౌంట్లు పెట్టుకొని పెట్టింటారా అని ఒక చిన్న అనుమానం అనమాట. ఎందుకంటే యూట్యూబ్ వాళ్ళకి ఇంతగా మాట్లాడి ఇంతగా బ్యాడ్ చేసి మాట్లాడాల అవసరం అయితే లేదు. ఎందుకంటే నేను చెత్తలా ఉన్నావు, నీ మొహం అలా ఉన్నావు, నీ మొహం ఇలా ఉంది, నీకు అవసరమా, నీ పని ఏదో నువ్వు చూసుకోకుండా నీ వెనకలు ఎంత జనం ఎలా మాట్లాడుతున్నారో అది ఇది అంటున్నారంటే, అసలు నా చుట్టూ ఏం జరుగుతుంది, నా చుట్టూ జరిగే జనాలకే కదా నా ఇంట్లో సమస్యలు కానీ నా పరిస్థితి ఏంటో కానీ తెలిసేది. మీరు అనొచ్చు, ఎందుకు నీ అవసరమా అక్క ఇంతగా మాటలు అనిపించుకొని యూట్యూబ్ అని. అవసరమేనండి, ఒక్కొక్కరికి ఒక్కొక్క గోల్ ఉంటుంది. నాకు చదువు లేదు, చదువు లేకోకుండా నేను పట్టుదలగా 10 మంది అంటూ ఉన్నా 10 మంది మాటలు పక్కకు పెట్టి పట్టుదలతో నేను మిషన్ నేర్చుకున్నా. వాళ్ళు అన్నారు కదా అని నేను వెనకడుగేసింటే ఈరోజు నేను ఈ స్థాయిలో ఉండేదాన్ని కాదు. ఈరోజు నేను నా కుటుంబాన్ని నేను ఇలా సపోర్ట్గా ఉండేదాన్ని కాదు. నా బలం ఏంటో నాకు తెలుసు, నా బలహీనత ఏంటో నాకు తెలుసు. ఎదుటి వాళ్ళు చెయ్యి ఎత్తి చూపించినంత మాత్రాన నేనేం తక్కువ కాదు, వాళ్ళు నన్ను అంత అన్న మాత్రాన వాళ్ళైతే ఎక్కువ కాదు. ఎందుకంటే అసలు ఎదుటి వాళ్ళు అనే ముందు వాళ్ళ లైఫ్ ఏంటో వాళ్ళు గుర్తు చేసుకుంటే బాగుంటుంది. ఒకరిని జడ్జ్ చేసే ముందు ఫస్ట్ మిమ్మల్ని మీరు జడ్జ్ చేసుకోండి. నా వైపు మీరు ఒక వేలు ఎత్తి చూపిస్తే మీ వైపు 10,000 ఎత్తి చూపిస్తే నేను ఎవరి సొమ్ము తినలేదు, ఎవరు రచ్చకు రామాయణానికి పోలేదు. నా పనేదో నేను చేసుకుంటున్నా, నా తిండేదో నేను తింటున్నా, నా బట్ట ఏదో నేను కట్టుకుంటున్నా. అంతేగాని ఒకరి సొమ్ముకైతే నేను ఆశ లేదు కదా.
పని పాట లేకోకుండా వాళ్ళిట్లా వీళ్ళిట్లా అనే వాళ్ళకు అసలు ఇవే ఆలోచనలే వస్తాయన్నమాట. పెద్దవాళ్ళు అనేవాళ్ళు మనం చేసిన పుణ్యాలు, మనం చేసిన పాపాలు మన పిల్లలకు తగులుతాయంటారు. బహుశా అది నిజమే కావచ్చు. మీరు చేసిన పాపాలు మీ పిల్లలకు తగలుకోకుండా చూసుకోండి. ఎందుకంటే ఎదుటి వాళ్ళని అనే ముందు ఒకసారి ఆలోచన చేయండి, వాళ్ళకి తెలిసిన తర్వాత ఎంత బాధపడతారు అని. అసలు నాకు యూట్యూబ్లో ఇలాంటి కామెంట్ వస్తుందని అస్సలు అనుకోలేదన్నమాట. ఎందుకంటే అది చదవడానికి అంత ఘోరంగా ఉంది. అసలు యూట్యూబ్లో ఒకవేళ బ్యాడ్ కామెంట్ ఇంత దారుణంగా ఎప్పుడు పెట్టిండలేదండి. అసలు నాకు ఆ కామెంట్ చూస్తానే ఎక్కలేని దుఃఖం వచ్చిందనమాట. ఎవరికేం పాపం చేశాను, ఎవరికి నేను అంత దారుణంగా మాట్లాడాలని ఎందుకు అనిపించింది? నేను నా పనేది నేను చేసుకుంటానండి. ఎందుకంటే నా చుట్టూ ఉన్న వాళ్ళకే తెలుస్తుంది నా గురించి ఏంటి, నేనేంటి అని. అసలు ఒకరి ఇంటి వైపు తలెత్తి చూసే మనిషిని కాదు. తక్కువైనా ఎక్కువ ఉన్నా నా ఇంట్లో సొమ్ము నేను తింటాను, ఉంటాను. అది నా ఇంటి చుట్టూ ఉన్న వాళ్ళకి తెలుసు నేను అంటే ఏందో. అందరికీ నేనంటే ఏందో దండోరా వేసుకుంటా చెప్పుకోవాల్సిన అవసరం నాకు లేదు, తెలుసా? అసలు మీకేమొస్తుంది ఒక మనిషిని ఇంత దారుణంగా మాట్లాడితే? ఫస్ట్ మీ పని మీరు చేసుకోండి. అసలు మా మా అమ్మ మా నాన్న ఉన్నప్పుడు అసలు తినిన తట్ట కడిగేసిందాన్ని కాదు నేను, తెలుసా? ఈరోజు వాళ్ళు లేరు కాబట్టి నా కష్టం విలువేందో, నాకు ఆ డబ్బు విలువేందో, ఎలా బ్రతకాలి, ఎవరు ఎలాంటి వాళ్ళు, అందరూ నా అనుకోని గుడ్డిగా ఎవరిని నమ్మకూడదు. మన వాళ్ళు ఎవరు, పరాయి వాళ్ళు ఎవరు, డబ్బు ఉంటేనే ఎవరైనా మన అని వస్తారు. అదే డబ్బు మన వైపు లేనప్పుడు అడిగితే ఆయమ్మ వస్తుంది, ఏమడుగుతుందో అని అనుకుంటారు. అలాంటి వాళ్ళ ముందర మనం తక్కువగా బతకూడదు, మన కాళ్ళ మీద మనం బ్రతకాలి అని నా మనసుకు నేను తెలుసుకొని, అసలు పండగ రోజు కూడా నాకు రెస్ట్ దొరకదు తెలుసా? అందరూ నువ్వు అంత సంపాదిస్తావు, ఇంత సంపాదిస్తావు, ఏం చేస్తున్నావు, ఏం చేస్తావు అంటారు. కానీ నేను సంపాదించేది రోజుకు దాదాపు 500 నుంచి 600, 700, 1000 రూపాయలు సంపాదించిన రోజులు కూడా ఉన్నాయి. కానీ ఆ సంపాదించిన డబ్బులంతా మేము చేసిన అప్పులకే కడుతున్నాం. ఇవన్నీ మీకు చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అసలు ఒక మనిషిని ఎందుకు ఇంత దారుణంగా మాట్లాడతారు? ఒకడు సొమ్ము అయితే తినలేదు కదా. మా కష్టం చేసుకొని మేము బతుకుతున్నాం. అంతేగాని మీకు నచ్చితే ఒక మనిషిని సపోర్ట్ చేయండి, లేదంటే అసలు మీకు నా వీడియో మీకు నచ్చట్లేదు కదా, అసలు అన్సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేగాని ఏదో నాకు ఏదో యూట్యూబ్ పెడితే నాకన్నా ఒక గోల్ అనమాట ఇది. నాకు చదువు లేకున్నా నేను అనుకున్న కోరిక నెరవేరాలి, నాకంటూ ఒక్క 1000 మంది సబ్స్క్రైబర్లు వస్తే చాలు, డబ్బు వస్తుందా రాదా అని అది అవుట్ ఆఫ్ క్వశ్చన్. ఎందుకంటే నా మాట తీరు నచ్చి, నా పనితీరు నచ్చి కొంత జనమన్నా ఉంటారు కదా అని పెట్టాను. కానీ ఇప్పుడు దగ్గరలో 900 సబ్స్క్రైబర్ దగ్గరలో ఉన్నాను. ఇంత జనం సపోర్ట్ ఉంది నాకు. మీతో ఏం పని అండి తెలుసా? అసలు నన్ను ఎంత ఒక్కొక్కరు కామెంట్లు పెడుతూ ఉంటే నాకు ఎంత సంతోషపడతాను తెలుసా? అక్క అలా అక్క, ఇలా అక్క, నీ కటింగ్ బాగుంటుంది, నీ స్టిచ్చింగ్ బాగుంటుంది, నీ మాట తీరు బాగుంటుంది, అసలు నువ్వు ఎవరిని పట్టించుకోవద్దక్క, నీ పని ఏదో నువ్వు చేసుకో, మీ అందరికీ మేమున్నాము. అసలు అక్క ఎప్పుడన్నా అటు సైడ్ వస్తే మా ఊరికి రాక్క, ఇటు సైడ్ వస్తే మా ఊరికి రాక్క, మాతో మాట్లాడక్క అని అంటూ ఉంటే ఒక్కొక్కరు అసలు ఎంత బాగుంటుందో తెలుసా? నా చుట్టూ నా వాళ్ళే ఉన్నారు. కానీ నేను ఎవరిని నా అని ఎప్పుడూ నేను చెప్పుకోను. ఎందుకంటే వాళ్ళకి చెప్పుకునేది ఇష్టం లేనప్పుడు నేనెందుకు చెప్పుకోవాలి? ఇప్పుడు డబ్బున్న వాళ్ళకే వాల్యూ ఇస్తారు. మా దగ్గర డబ్బు లేదు కాబట్టి మాకు ఎవరు వాల్యూ ఇవ్వరు, మమ్మల్ని పట్టించుకోరు. మేము కూడా వాళ్ళని కూడా ఎవరిని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. నాకు నా భర్త, నా భర్తకు నేను, మాకు మాకు పిల్లలు, ఇంకేం కావాలి చెప్పండి? నేనన్నది ఏంటంటే ఇంకో మీకు కొద్ది రోజులు వెయిట్ చేస్తే మీకు నేనన్నది ఏంటి, నేను యూట్యూబ్ ఛానల్ ఎందుకు స్టార్ట్ చేశాను, ఎలా స్టార్ట్ చేశాను, నేనేం టైంపాస్కి అయితే చేయట్లేదు అనేది మీకు తొందరలో చెప్పే రోజు వస్తుంది. కొద్ది రోజులు వెయిటింగ్ చేయండి. అంటారు కదా, ఎవరికైనా ఒక రోజు వస్తుంది అని. ఆ రోజు వచ్చే వరకు నేను కూడా వెయిటింగ్ చేయాలి. మీలాంటి వాళ్ళ మాటలు పడాలి, తప్పదు. ఎందుకంటే అసలు ఈ కామెంట్కి రిప్లై ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు. అసలు వేరే వాళ్ళకి ఇట్లాంటి కామెంట్ పెట్టాల్సిన అవసరం లేదు. నా చుట్టూ ఉన్న వాళ్ళకి మాత్రమే, నేనంటే సరిపోకుండే వాళ్ళు మాత్రమే, అంటే ఎవరైనా కావచ్చు, అది చెప్పలేం. కానీ మా బంధువులు నన్ను ఇంత దారుణంగా అనేవాళ్ళు అయితే ఎవ్వరు లేరు. మా అమ్మ వాళ్ళ సైడు లేరు, నా భర్త వాళ్ళ సైడు లేరు. ఎవరో ఏమో నాకైతే అర్థం కాదు. కానీ వాళ్ళకి నా మీద కోపం ఉండొచ్చు, కానీ ఇంత దారుణంగా కామెంట్లు పెట్టి తిట్టే అంత కోపం అయితే ఉండదు. ఇంతలాగా మాట్లాడాల్సిన అవసరం లేదు. ఎవరైనా కానీ వీరు మీ స్థానం నా వెనక మాట్లాడే ముందే మీ స్థానం ఏంటంటే నా వెనక అనడం తెలుసా? ఎప్పుడైనా నేను నన్ను అంటున్నారంటే నేను మీకన్నా ముందుకు పోతున్నాను కాబట్టి మీరు అంటున్నారనేది ఒక లెక్క గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ ఒకరిని చూపించే వైపు ఫస్ట్ మీ వైపు 10 ఏళ్ళు, నా వైపు ఒక ఏళ్ళు పెట్టి చూపిస్తుంటే మీ వైపు 10 ఏళ్ళు చూపిస్తున్నాయి. అదొక్కటే గుర్తుపెట్టుకోండి. ఏది శాశ్వతం కాదు, మాట శాశ్వతం నిలిచిపోతుంది. ఎవరు ఎలాంటి వాళ్ళు అనేది పైనుండే భగవంతుడు చూస్తూ ఉంటాడు. ఒక్కటే గుర్తుపెట్టుకోండి, నేను మనసులు నమ్మను, పైనుండే భగవంతుని నమ్ముతాను కాబట్టి నేను ఈరోజు ఈ స్థాయిలో ఉన్న నా కుటుంబాన్ని బతికించుకుంటున్నాను.